Hi అండి, hello, welcome back to our channel Srimanju Collections. ఈరోజు బ్యూటిఫుల్ latest sarees కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ చూసే ముందు ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలి. అదేంటంటే, చాలామంది నేను 1-2 మంత్స్ బ్యాక్ పోస్ట్ చేసిన వీడియోలో నుంచి స్క్రీన్ షాట్స్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఈ saree ఉందా అవైలబిలిటీ అని. అలా చేయకండి. ఏదైనా కూడా మీరు saree బుక్ చేసుకోవాలంటే నేను వీడియో పోస్ట్ చేసినాక 1 వీక్ లోపే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టాక్ ఉండట్లేదు, అది రీస్టాక్ అవుతుందా లేదా అనేది కూడా నేను చెప్పలేను. కాబట్టి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే నాకు అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? మరో విషయం ఏంటంటే, చాలామంది ఆఫర్స్ డిస్కౌంట్ అని అడుగుతున్నారండి. ఆఫర్ ఏదైనా ఉన్నా డిస్కౌంట్ ఏదైనా ఉన్నా నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, ఓకేనా? ఇక sarees విషయానికి వస్తే, ఈ sarees మాత్రం ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న, సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న sarees అండి. ఈ కలెక్షన్ అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది సెమీ కంచి అండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉందండి ఈ saree మాత్రం. ఇది సింగిల్ పీసే అవైలబుల్ ఉంది, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. Mustard, dark mustard colour, jaggery colour. ఈ saree వచ్చేసి ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. చాలా బాగుంది. క్రీమ్ కలర్ శారీకి బ్లాక్ బార్డర్, అది గ్యాప్స్ బార్డర్. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ saree అండి. Total gold colour saree, gold colour blouse వస్తుంది ఈ శారీకి. అండ్ ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, మీరు ఏ కలర్ బ్లౌజ్ కావాలంటే ఆ కలర్ బ్లౌజ్ మేము పంపిస్తాము. ఇవి వచ్చేసి jimmy choo sarees అండి. ఇందులో 4-5 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. saree మొత్తం ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. చూస్తున్నారు కదా, బార్డర్కి పళ్ళు దగ్గర హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి. సూపర్గా ఉంది, చాలా షైనింగ్గా ఉంది క్లాత్. ఇంకా లేట్ చేయకుండా వెంటనే బుక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంది saree. ఇందులో 4-5 కలర్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. ఇవి రా మ్యాంగో sarees. మరో విషయం అంటే, రా మ్యాంగో అనగానే మీరు ఏం చేస్తున్నారంటే, చాలామంది టోటల్ రా మ్యాంగో శారీసే మీరు పోస్ట్ చేస్తున్నారని అడుగుతున్నారు. రా మ్యాంగో అంటే ఒక మోడల్ కాదు కదండి, అందులో చాలా మోడల్స్ ఉంటున్నాయి, బార్డర్స్ వస్తున్నాయి. బార్డర్ లేకుండా ఇలా బార్డర్ని బర్డ్స్తో ఫ్లవర్స్తో కూడా డిజైన్ చేసి వాడు పెడుతున్నాడు. కాబట్టి మేము ఏ sarees వస్తే ఆ sarees పోస్ట్ చేస్తున్నాము. ఈ sarees మాత్రం saree మొత్తం స్మాల్ బూటీస్ వచ్చి బర్డ్స్తో బార్డర్ ఇచ్చాడు. అది పళ్ళు. ఇది saree ఓవరాల్ లుక్. ఇందులో కూడా 4-5 కలర్స్ ఉన్నాయండి. ఇది రెడ్ కలర్ పళ్ళు, బార్డర్ saree, బ్లౌజ్ కూడా రెడ్డే వస్తుంది ఇందులో. సూపర్ ఉందండి కలెక్షను. దీనికి కూడా పళ్ళుకి టజల్స్ ఇస్తున్నాడు. అది బ్లౌజ్ అండి. saree ఓవరాల్ లుక్ ఇది lemon yellow, red, magenta, maroon, dark green, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మరి లేట్ చేయకుండా వెంటనే బుక్ చేసేసుకోండి. sarees మాత్రం చాలా బాగుంటున్నాయి, క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇది సూపర్ కలెక్షన్. ఇవి సెవెన్ హిల్స్ బ్రాండ్లో డైలీ వేర్కైనా ఎక్కడైనా బయటికి వెళ్ళడానికి ఈజీగా క్యారీ చేయడానికి ఈ sarees చాలా బాగుంటాయి అండి. ఇందులో ఒక 4-5 కలర్స్ వచ్చాయి sarees. saree మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. Super colours. ఇంతకుముందు చూపించింది ఒక మోడలు, ఇది ఒక మోడల్ అండి. ఇందులో అయితే మీకు 12 to 15 colours ఉన్నాయి. Dark colour border, dark colour saree, light colour border, light colour saree. Collection మాత్రం మీకు చాలా బాగుందండి, ఎక్కడా తగ్గేది లేదన్నట్టుగా ఉంది sarees. మరి లేట్ చేయకుండా వెంటనే బుక్ చేసేసుకోండి, అంత బాగుంది కలెక్షన్. ఇది డోలా సిల్క్లోనండి, డోలా సిల్క్, ప్యూర్ డోలా సిల్క్. ఇందులో కూడా మన దగ్గర 4-5 కలర్స్ అలా అవైలబుల్ ఉన్నాయి. ఇది బెనారస్ అండి, Banaras collection, dola silk video అండి ఇది. చూస్తున్నారు కదా, saree మొత్తం అలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ సూపర్గా ఉన్నాయండి ఈ sarees కూడా. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ sarees బుక్ చేసేసుకోండి. కాకపోతే మీరు 1 మంత్ బ్యాక్ వీడియోస్లో నుంచి స్క్రీన్ షాట్స్ తీసి నాకు మాత్రం అమౌంట్ వేసి అవైలబిలిటీ చెక్ చేయకుండా బుక్ చేసుకుంటామంటే మాత్రం నా దగ్గర స్టాక్ ఉండట్లేదు. తర్వాత మీ ఇష్టం అండి. నేనైతే ముందే చెప్తున్నాను, వీడియో ఏ రోజు పోస్ట్ చేశానో చూసి ఒక 1 వీక్ 10 డేస్ ఛాన్స్ ఇస్తాను. ఆ లోపు మీరు బుక్ చేసుకుంటే మీకు sarees దొరుకుతాయి. ఆ తర్వాత అంటే నా దగ్గర స్టాక్ ఉండట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన అందరికీ చాలా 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 thanks అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్, షేరు, కామెంట్.